నూతన సంవత్సరం శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మనకి ఫస్ట్ వీక్లో ఈ యొక్క మంచి సమాచారం మీ అందరికీ ఇవ్వడానికి కోసం ఈరోజు పిలవడం జరిగింది. మీ అందరికీ అవగాహన ఉన్న మనకి పాడేరులో మోదకొండమ్మ జాతర 2024లో జరిగిన ఆ పండుగ వెంటనే నెక్స్ట్ డే మనకి ఒక పాక్సో కేసు నమోదైంది. మనకి పోలీస్ స్టేషన్ పాడేరులో అది క్రైమ్ నెంబర్ 88/24 మన పాక్సో వేరియస్ సెక్షన్స్లో నమోదయ్యి. మీకు ఇది కూడా అవగాహన ఉన్న వెంటనే పోలీస్ పార్టీ అప్పుడు మన లిమిటెడ్ టెక్నాలజికల్ ఇంటర్వెన్షన్స్తో కూడా మొత్తం పాడేరు టౌన్లో ఉన్న వాళ్ళన్ని కెమెరాస్ని వాళ్ళు సెర్చ్ చేసి, అప్పుడు ఆ ముద్దాయిని ఐడెంటిఫై చేసి వాళ్ళని వెంటనే అరెస్ట్ చేసి జైలుకి రిమాండ్కి పంపడం జరిగిన. అదేవిధంగా ఈ ఛార్జ్షీట్ కూడా మనకి ఈ మొత్తం ఇన్వెస్టిగేషన్ని కంప్లీట్ చేసి, ఎవిడెన్స్ని సరిగా డాక్యుమెంట్ చేసి, విదిన్ పీరియడ్లో మన తరపున ఛార్జ్షీట్ ఫైల్ చేయడం జరిగింది. దీంట్లో ఎస్డిపిఓ పాడేరు అప్పుడు ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్. ఎస్డిపిఓ పాడేరు తరపున ఈ ఇన్వెస్టిగేషన్లో ఈ ఫైండింగ్స్ని మనకి కోర్టులో ట్రయల్ స్టార్ట్ అయిన సమయంలో సరిగా మన కోర్ట్ మానిటరింగ్ తరపున, అదేవిధంగా ఎస్హెచ్ఓ పాడేరు తరపున సరిగా ఫాలో చేయడం జరిగిన. దీని కారణం నిన్న పాక్సో కోర్ట్ విశాఖపట్నం ఈ కేసులో ఆ ముద్దాయిని 20 ఇయర్స్కి రిగరస్ ఇంప్రిజన్మెంట్ ఇచ్చిన, దీంతో సహా వాళ్ళపైన 2 ల్యాక్ రూపీస్కి ఇది డైరెక్ట్ పేమెంట్ టు విక్టిమ్ కూడా ఇవ్వడం జరిగిన. అదేవిధంగా ఈ ఫైన్ కూడా ఇంపోజ్ చేయడం జరిగిన అక్యూజ్డ్ పైన. సో ఇప్పుడు మనకి court monitoring system last 1 ఇయర్లో మనకు చాలా మంచి రిజల్ట్స్ వచ్చినాయి, ఎస్పెషల్లీ పాక్సో కేసెస్లో కూడా. సో మీ అందరినీ ఈరోజు పిలవడానికి ఉద్దేశం, మన జిల్లాలో కూడా స్పెషల్లీ ఏజెన్సీ ప్రాంతంలో చాలామంది ఆలోచిస్తున్నారు, ఇక్కడ ఇంత పెద్దగా మనకి ఎస్పెషల్లీ మహిళా పైన ఎక్కువగా ఇష్యూస్ లేదు. అది ఆలోచన ఇప్పుడు కొద్దిగా చేంజ్ అయిపోయిన. లాస్ట్ 1 ఇయర్లో మన తరపున అవేర్నెస్ క్యాంపెయిన్స్ చేసిన, అదేవిధంగా వన్ స్టాప్ సెంటర్ నుండి మన వస్తున్నాయి కంప్లైంట్స్, పిల్లల పైన, అమ్మాయి పైన ఏమైనా ఈవ్ టీజింగ్ ఇన్సిడెంట్స్ జరుగుతున్నా దీనిపైన కూడా చాలా పకడ్బందీ జరిగిన. సో ఈ కారణం మనకి ఈ సంవత్సరం 2025లో మనకి టోటల్ సిక్స్ కేసెస్లో, పాక్సో కేసెస్లో, దాంట్లో కొంతమంది అక్యూజ్డ్ జువెనైల్ కూడా ఉన్నారు. వాళ్ళపైన కూడా కోర్టు తరపున వాళ్ళకి పనిష్మెంట్స్ కానీ ఫైన్స్ ఇవ్వడం జరిగింది. సో ఈ రోజు నుండి మీ ఈ సమక్షంలో ఎలాగా మనకి ఎప్పుడైనా మంచి కన్విక్షన్స్ కేసెస్లో పడుతున్నాయి, మీ సమక్షంలో పెడుతున్నాం. సో ఈ సమాచారం మీడియా వంతులకు రిక్వెస్ట్ ఉన్నా అందరి ప్రజలకి చెప్పుకోవాలి. ఇప్పుడు NDPS కేసెస్లో, గాంజాయి కేసెస్లో మనకి ఎలాగా మంచి జడ్జ్మెంట్స్ వస్తున్నాయి, కన్విక్షన్స్ వస్తున్నాయి, అదేవిధంగా ఇప్పుడు పాక్సో కేసెస్ కానీ, అదేవిధంగా మహిళ పైన దాడి చేసిన కేసెస్లో కూడా ఇప్పుడు బాగా కోర్ట్ మానిటరింగ్ జరుగుతున్నాయి. సో ఫర్దర్గా మనకి ఎప్పుడైనా ఈ కేసెస్ హియరింగ్స్లో వస్తే అప్పుడు ఈ అక్యూజ్డ్ పర్సన్స్ ఎవరైనా ఉన్నాయి, ముద్దాయి ఎవరైనా, వాళ్ళకి ఖచ్చితంగా చట్ట ప్రకారంగా కఠిన వాళ్ళకి పనిష్మెంట్స్ వస్తున్నాయి. సో ఎవరు కూడా ఎలాగా ఇన్వాల్వ్మెంట్ రావద్దు. అండ్ ప్రజలు కూడా మనకి ఈ కమిట్మెంట్, మనకి fear and fearless environment create చేయాలి. దీనిలో ఈ మీడియా బంధువులు కూడా రిక్వెస్ట్ ఉన్న ఈ సమాచారాన్ని కొద్దిగా ఎక్కువగా ప్రమోట్ చేయాలి. ధన్యవాదాలు. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా అడగచ్చు.